నమస్తే, welcome to hit T V. నేను మౌనిక. మీ సమస్యలకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే Adalath With Advocate Ramya. ఈరోజు మనతో ప్రముఖ senior high court advocate Akula Ramya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే మౌనిక.
ఎలా ఉన్నారండి?
బాగున్నాను.
ఎప్పటిలాగే ఆ, వాళ్ళ సమస్యను మీతో షేర్ చేసుకోవడానికి ఒక కాలర్ లైన్ లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
షూర్.
హలో.
చెప్పండి మేడం.
అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
శ్రవంతి మేడం.
ఓకే, శ్రవంతి గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నెల్లూరు మేడం.
ఓకే, రమ్య గారు ఉన్నారు, మాట్లాడండి.
స్రవంతి గారు, ఏంటమ్మా మీ ప్రాబ్లం?
మేడం, మా హస్బెండ్ నాకు మ్యారీడ్ అయ్యి ట్వంటీ ఇయర్ నైన్టీన్ ఇయర్స్ అవుతుంది మేడం. అప్పటి నుంచి ఏం పట్టించుకోడు, చేయడు మేడం.
లవ్ మ్యారేజా, అరేంజ్డ్ మ్యారేజా?
అరేంజ్ మ్యారేజే మేడం.
చెప్పాలి.
మళ్ళీ అతనికి ఎఫ్ఐఆర్ ఉంది మేడం.
ఎలా వచ్చింది సంబంధం?
ఎఫ్ఐఆర్ ఉంది మేడం. సంబంధం వచ్చి బంధువుల ద్వారానే కుదిరింది మేడం.
అతనేం చేస్తాడు, నువ్వేం చేస్తావు?
నేను హౌస్ వైఫ్ నే. అతను వచ్చి వాళ్ళ అన్నంగట్లో ఉంటాడు మేడం.
పిల్లలు ఎంతమంది అమ్మా మీకు?
ఒక పాప మేడం.
ఎంత వయసు ఎంత?
Nineteen years madam, eighteen years madam.
Eighteen years. ఎవరెవరు ఉంటారమ్మా ఇంట్లో?
ఇంట్లో ప్రస్తుతానికి నేను, మా పాప, అతను ఉంటాం మేడం.
అత్తమామలు
ఉన్నారు కానీ ఇంకొక ఆయన దగ్గర ఉన్నారు.
ఎంతమంది మీ అత్తమామలకు పిల్లలు?
ఐదు మంది మేడం.
మీ ఆయన ఎన్నో ఆయన?
లాస్ట్ ఆయన మేడం.
ఓకే అమ్మ, చెప్పండి ప్రాబ్లం ఏంటో చెప్పండి.
మేడం, అతనికి ఎఫ్ఐఆర్ ఉంది మేడం.
ఏం ఎఫ్ఐఆర్? ఎప్పటి నుంచి? ఎవరా అమ్మాయి?
అది అంటే వాళ్ళ ఊర్లోనే ఎఫ్ఐఆర్ ఉందని అన్నారు చాలా మంది.
పెళ్లికి ముందు నుంచే ఉందా, పెళ్ళి అయిన తర్వాత?
పెళ్లికి ముందు ఉందంట మేడం, చెప్పారు. నేను నమ్మలేదు, తర్వాత తెలిసింది మేడం.
ఎందుకు నమ్మరా? చెప్పారు అంటే ఏదో ఒకటి ఉన్నట్లేగా. ముందు నమ్మలేదు, తర్వాత ఎందుకు నమ్ముతున్నావు?
అదే మేడం, ఆమె మాట్లాడితే అప్పుడు పక్కన వాళ్ళు చెప్పారు మేడం. ఇలా అదే
ఏంటి అంటే అక్రమ సంబంధం అంటే ఏంటి అసలు? ఆ అమ్మాయినే చేసుకోవచ్చుగా, నిన్నెందుకు చేసుకున్నాడు మరి?
అదే మేడం, చేసుకున్నప్పటి నుంచి ఇంటికి ఏమి ఇడు, ఏమి పట్టించుకోడు మేడం.
ఎంత సంపాదిస్తాడు నెలకి?
అది అసలు ఏం చెప్పడు, చేయడు మేడం. వాళ్ళ అన్న కాడే ఉంటాడు, వాళ్ళ అన్న వాళ్ళ ఇంటికానే తింటాడు మేడం. నాకు పెళ్ళి
మరి ఇంట్లో ఇంటి ఇంటి రెంట్ కానీ, ఖర్చులు కానీ, కరెంటు బిల్లులు కానీ, సరుకులు కానీ, పిల్ల స్కూల్ ఫీజులు కానీ ఇవన్నీ ఎవరు కడుతున్నట్లు?
మేడం ప్రస్తుతానికి అమ్మ వాళ్ళే చూసుకుంటారు మేడం. ఇల్లు వచ్చి వాళ్ళ నాన్న ఉంటారు కదా మేడం, వాళ్ళ నాన్న ఇచ్చారు ఇల్లు.
ఇంటికి రెంట్ లేదు, ఇంట్లో సరుకులు, స్కూల్ ఫీజులు అవన్నీ మీ అమ్మా నాన్న చూసుకుంటున్నారు.
అమ్మ వాళ్ళ అమ్మ నాన్న చూసుకుంటారు మేడం. నాకు కొంచెం హెల్త్ బాగాలేదా ఫస్ట్ నుంచి, అందుకని అమ్మ నాన్న చూసుకుంటారు. ఇప్పుడు ఆ ఇంట్లో నుంచి వెళ్ళమంటున్నాడు మేడం.
హెల్త్ ఎందుకు బాగాలేదమ్మా?
అంటే పర్సనల్ ప్రాబ్లం వచ్చింది.
పర్లేదులే అమ్మా, పర్సనల్ నీకు హెల్త్ ప్రాబ్లం వచ్చింది ఎప్పటి నుంచి?
అంటే పెళ్ళైన వన్ ఇయర్ నుంచి వచ్చింది మేడం, అతని ద్వారా వచ్చింది.
మరి అప్పుడు ఆయన అక్రమ సంబంధాలు వేరే ఆల్టర్నేట్ ఎత్తుక్కుంటాడు కదా, ఫిజికల్ రిలేషన్ సరిగ్గా లేనప్పుడు.
అతని ద్వారానే వచ్చింది మేడం.
ఓర్ని, మరి నువ్వు కంప్లైంట్ ఇవ్వలేదా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ కానీ ఇవి కానీ?
లేదు మేడం, మారతాడు మారతాడు అని మా అమ్మ వాళ్ళు కూడా చూస్తా ఉన్నారు మేడం. మారతాడు మారతాడని మారకనే మా మీదే తప్పు చెప్తున్నాడు. అదేమంటే నా వల్ల వచ్చింది
ఆర్ని ఆ.
అని చెప్పేశాడు మేడం.
ఏంటమ్మా ప్రాబ్లం ఏంటి చెప్పండి, పర్లా మ్యూట్ మ్యూట్ చేస్తాం మేము. ఆ, అదే కామన్ గా వచ్చే ప్రాబ్లం అది, నీకు ఒక్కదానికి అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆ, ఓకే అమ్మా చెప్పండి.
అదే దానివల్ల మేడం.
ఉమ్, దానివల్ల ఈ రోజుల్లో ప్రాబ్లం ఏముందిలేమ్మా, మెడిసిన్స్ వాడుతూ ఉంటే క్యూర్ అయ్యే ప్రాబ్లమే కదా. అంత సివియర్ ఒకప్పుడు అంటే ఆ, పట్టుకుంటేనే భయపడిపోయే వాళ్ళం, ఇప్పుడు అంతా సీన్ మారింది. ఆయనకి ఆయనకి అక్రమ సంబంధాలు ఉన్నాయి కాబట్టి నీకు నీకు వచ్చినట్టు లెక్క కానీ నీ ద్వారా ఆయనకి అంటుకోవడానికి నీకు అసలు ఎవరితో సంబంధాలు ఉన్నాయని పెళ్లి చేసుకున్నదే మీ ఆయన్ని.
ఆయన అదే మేడం, అదే మేడం, అదే నా వల్ల వచ్చింది అంటున్నాడు మేడం. సెవెంటీన్ ఇయర్స్ కి నాకు మ్యారేజ్ అయ్యింది, ఆ నీ వల్ల వచ్చింది అంటున్నాడు.
ఆ.
దానివల్ల మెడిసిన్ పడక చేతులు,
సరే, ఆయనకి ఈ ప్రాబ్లం ఉన్నా వెళ్ళి ఇంకొక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని ఆవిడకి కూడా అంటించి ఉంటాడుగా ఈ పాటికి.
అదే చేతులు మేడం వాసిపోయింది మేడం, దానివల్ల మెడిసిన్ పడక.
ఆ, ఓకే అమ్మా.
అది నా దానివల్ల అదొక పెద్ద ఇదిగా గొడవ వేస్తా ఉన్నాడు మేడం. ఇంటికి ఏమి చూసుకోడు చేయడు.
ఉమ్.
ఇప్పుడు ఆ ఇంట్లో నుంచి కూడా వెళ్ళిపోమంటున్నాడు మేడం. బిడ్డ కూడా వద్దనేసాడు.
అసలు ఇంకా ఆయన గురించి నువ్వు చెప్పమాకలే అమ్మా, నువ్వేమనుకుంటున్నావు అనేది చెప్పు, తర్వాత నేను లీగాలిటీ మాట్లాడతా.
అంటే అంటే నేనేమనుకుంటానంటే నాకు నా బిడ్డకి ఉండాలి మేడం జీవితం అని. ఆయన ఏం చూసుకొని చేయను అంటున్నాడు.
ఆ.
కోర్టుకి కేసు చేస్తామంటే అమ్మోళ్ళు వద్దు వద్దు అంటా ఉన్నారు. ఇన్ని రోజులు చూసి చూసి మీకు చెప్తా ఉన్నాను.
ఓకే అమ్మా, కాసేపు లైన్లో ఉండు, నేను మళ్ళీ మాట్లాడతాను మీతో.
సరే మేడం.
మౌనిక, ఈ కేసు అబ్జర్వ్ చేస్తే మేము చాలా కాల్స్ మాట్లాడుతూ ఉంటాం. వాటిల్లో ఇవి సీక్రెట్గా సప్రెస్గా ఉన్న ఒక డిసీజ్. ఒకప్పుడు ఈ- ఈ డిసీజ్ ఏదైతే ఉందో జనాలు భయపడిపోయి వాళ్ళ ఆ సరౌండింగ్స్లోకి వెళ్ళటానికి కూడా ఇబ్బంది పడిపోయే సిచ్యుయేషన్స్.
అవును.
అది ఎలా వచ్చిందనేది జనాలకి ఆ, ఒక అవేర్నెస్ అనేది లేదు. ఎందుకంటే ఒక వ్యక్తి కాకుండా ఎక్కువ మంది వ్యక్తులతోటి ఫిజికల్ రిలేషన్స్ పెట్టుకుంటే ఒక డేంజర్ జబ్బు వచ్చేది అనేది ఒకప్పుడు అంత సివియర్గా ఉండే వ్యవహారం. అవి ఎంతలా ఉండేదంటే ఆ వ్యక్తి అది కన్ఫర్మ్ అయ్యే లోపే సూసైడ్లు చేసేసుకునేవాళ్ళు కూడా. ఎందుకంటే అది అంట అంత అంటరాని వ్యవహారంగా ఫీల్ అయ్యేవాళ్ళు. తర్వాత తర్వాత ప్రతి దానికి కూడా ఆ, మనకి మెడిసిన్స్ వస్తూనే ఉన్నాయి. దీనికి కూడా క్యూరబుల్ మెడిసిన్ వచ్చింది. అయితే పూర్తిగా తగ్గకపోయినా యాంటీబయాటిక్ అవి యూజ్ చేయడం వల్ల వాళ్ళు ఎలా ఉంటుందంటే ఆ ఇమ్యూనిటీని తగ్గకుండా మోర్ దాన్ సెవెంటీ సిక్స్టీలు కూడా బతుకుతున్న వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అంటే ఈ రోజున మనతో తిరుగుతున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తుల్లో వాళ్ళకి కూడా ఈ డిసీజులు ఉండడానికి అవకాశం ఉంది. ఒకప్పుడు అదే అలా ఫీల్ అయ్యేవాళ్ళం, వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. ఈ రోజున ఎవరు ఎవరికి చెప్పట్లేదు. దానివల్ల మనం నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం, అన్ని పనులు నడుస్తూనే ఉన్నాయి.
రాను రాను తగ్గిపోతూ వచ్చింది. అవును.
కాబట్టి షేక్ హ్యాండ్లు ఇచ్చేటప్పుడు, ఓ హగ్గులు చేసుకునేటప్పుడు ఒకటి పదిసార్లు ఆలోచించుకోవడం బెటర్.
హ్మ్.
మనతోనే ఉన్న వ్యక్తులకు కూడా ఇది ఉండి ఉండొచ్చు, కానీ అదేదో అంటుకుంటుందని కాదు, జాగ్రత్తగా ఉండడం అనేది బెటర్ ఆప్షన్ కదా అని.
ఓకే.
సో ఇక్కడ ఈ విషయానికి వస్తే ఆ అమ్మాయికి సెవెంటీన్ ఇయర్స్ అప్పుడు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ సెవెంటీన్ ఇయర్స్ అయినప్పుడు ఆ అమ్మాయికి పెద్ద అక్రమ సంబంధాలు ఉండాల్సిన అవసరం లేదు. సెవెంటీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు జెంట్స్కి ఉండే రిలేషన్స్ లేడీస్కి అనేది చాలా తక్కువ ఆ రోజుల్లో. ఇప్పుడంటే అందరూ విచ్చలవిడిగా తయారవుతున్నారు కానీ, సో ఆ ప్రాసెస్ చూసుకుంటే ఆ అమ్మాయికి మ్యారేజ్ పిల్లలు పుట్టిన వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్కి తర్వాత వచ్చిన వ్యవహారం. పాప కరెక్ట్గానే పుట్టింది, అంటే ఎటువంటి ప్రాబ్లము లేకుండా. ఈయన ఎక్కడెక్కడో తిరిగి రావడం వల్ల జరిగిన ఇన్సిడెంట్ అది. ఎందుకంటే ఆవిడకి నిజంగానే ఉండి ఉంటే ముందు నుంచే ఉండాలి, ముందు నుంచే ఉన్నప్పుడు పాపకు కూడా వచ్చి ఉండాలి.
అవును.
సో ఇక్కడ పాపకి రాలేదు కాబట్టి, అమ్మాయికి రాలేదు కాబట్టి ఆ తరువాత ఈవిడికి బయటపడింది. ఆ బయటపడడం హస్బెండ్ వల్ల. ఈ ఈ మ్యారేజ్ అయిన పోనీ అంతకుముందు అక్రమ సంబంధాలు ఉన్నాయి అనుకుందాం, మ్యారేజ్ అయిన దగ్గర నుంచి అయితే ఏమీ లేవుగా. ఈయన ఎలిగేషన్ ఏంటంటే ఆయన మీద బురదేసుకోకుండా ఉండడానికి లేడీస్ మీద కామన్ గా తోసేయాలి. అందులోనూ ఈవిడ చిన్న అమ్మాయి, అప్పటి నుంచి మాట్లాడుకుంటే ఎయిటీన్ ఇయర్స్ అమ్మాయి అంత పెద్ద గొంతేసుకొని మాట్లాడకపోవచ్చు. దానివల్ల పైగా అమాయకంగా కూడా ఉంది, మాట్లాడే విధానంలోనే మనకు అర్థమవుతుంది ఎలా మాట్లాడాలి ఎంత మాట్లాడాలని తెలియట్లే, తన బాధ తప్ప.
అవును.
సో ఈ ప్రాసెస్ ఉన్నప్పుడు ఆయన ఏంటి ఇంకా ఆ అడ్డంగా అమ్మాయిని బ్లేమ్ చేయడానికి అమ్మాయి మీద తోసేశాడు, ఏమీ చేయలేని పరిస్థితి. అప్పుడు ఇక కుటుంబ సొసైటీ వీళ్ళు వాళ్ళు చుట్టాలు ఉంటారు కాబట్టి వాళ్ళంతా కలిపి వాళ్ళ మామగారికి ఒక కౌన్సిలింగ్ ఇచ్చి ఐదుగురు మగపిల్లలు అంటే మరి ఈవిడ లాస్ట్ కోడలు, సో వాళ్ళేదో పంచాయతీ వల్ల ఏదో ఒక ఇల్లు హ్యాండ్ ఓవర్ చేశారు. ఇప్పుడు ఇలా సిక్స్టీన్ ఇయర్స్ నడిచిపోతుంది. ఈ సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్లోనూ అతను ఏ రోజు సరిగ్గా ఇంట్లో సరుకులు ఇచ్చింది లేదు, ఇంటి మెయింటెనెన్స్ ఇచ్చింది లేదు, పిల్ల స్కూల్ ఫీజులు కానీ కాలేజీ ఫీజులు కానీ కడుతున్నది లేదు. ఇవన్నీ కూడా వాళ్ళ అమ్మ వాళ్ళు చూసుకుంటున్నారు. ఎందుకంటే వీళ్ళకంటూ ఒక షెల్టర్ ఉంది. మేబీ ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండినా అమ్మ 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 నాన్న అనే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు కానీ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు వాళ్ళ వైఫ్స్ యాక్సెప్ట్ చేయాలని లేదు. ఎందుకంటే అందరికీ అంత మెచ్యూరిటీ లెవెల్స్ ఉండవు. మేమెందుకు ఈవిని ఎంటర్టైన్ చేయాలి, మేమంతా హెల్త్ ప్రాబ్లమ్స్తో ఇది అవ్వాలా అన్న పిచ్చి ఆలోచనతో ఉంటారు కొంత. సో అది వాళ్ళ పర్సనల్ విషయం, వాళ్ళు మనం బ్లేమ్ చేయడానికి కూడా లేదు, ఎవరి జాగ్రత్తలు వాళ్ళవి. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో ఈ హౌస్ ఏదైతే ఉందో ఆ హౌస్లో ఉండడం అనేది ఆవిడకి చాలా అవసరం, ఇంపార్టెంట్, లీగాలిటీ. ఇందులో నుంచి కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత అసలు ఎదురు ఈవిడ ఆ రోజే కేసులు ఫైల్ చేసి ఉంటే చాలా స్ట్రాంగ్ కేసు, అతను జైలుకి వెళ్ళేవాడు. వీళ్ళకి మెయింటెనెన్స్లు వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం ఉండేది కాదు, స్కూల్ ఫీజులు కానీ మెయింటెనెన్స్ కానీ. ఆ హౌస్ ఏదైతే ఉందో ఈ పాటికి వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయేది.
ఓకే.
ఈ రాంగ్ స్టెప్ వాళ్ళు చేయడం వల్ల అతనికి ఎట్లా లీనియన్స్ అయిపోయిందంటే ఊరికే నామకే వాస్తే ఇంట్లో ఉంది, ఇది వారసత్వపు ఆస్తి, మా నాన్నదో మా తాత ముత్తాతలదో, ఈ ఇంట్లో ఉండడానికి లేదు, లేదా ఇతని పేరు మీదే ఉండుండొచ్చు, నేను అమ్మేస్తాను, ఈవిడ ఇంటిలో నుంచి బయటకు పోవాలి, లేకపోతే జుట్టుపట్టి ఈడ్చేస్తాను, ఈ అమ్మాయి మీద ఎలిగేషన్స్ వేస్తూ ఇల్లు కూడా వీళ్ళకి లేకుండా చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. మరి ఈవిడకున్న హక్కులేంటి, ఈవిడ ఆ ఇంటిని కాపాడుకోగలదా లేదా, దీని గురించి మనం ఇప్పుడు మాట్లాడదాం.
యాక్చువల్‌గా ఒక వైఫ్‌కి ప్రాపర్టీస్ మీద రైట్స్ ఉండవు. కానీ కోర్ట్ ఏం చెప్తుందంటే maintenance, shelter, education, medical, transports ఏది కోర్టుల ప్రొసీడింగ్స్‌కి వీటికెళ్ళినప్పుడు ఇవి ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రాపర్టీ షేర్‌లు ఎట్లాంటి కేసుల్లో వస్తాయంటే ఇన్ని సంవత్సరాల మ్యారిటల్ రిలేషన్‌లో అంటే ఈవిడ ఇల్లు చూసుకుంటే హస్బెండ్ బయట పనులు చూసుకొనొచ్చి ప్రాపర్టీలు కొనటం అనేది జరుగుతూ ఉంటది. లేదా ఈవిడ కూడా బయట జాబ్ చేసుకుంటే ఈవిడ ప్రాపర్టీస్ కొనుక్కోవచ్చుగా. ఈవిడ ఏదైనా పని చేసుకొని ఉండుంటే.
అవును.
సో, ఇట్లా ఉన్నప్పుడు ఏంటంటే ఈ ట్వంటీ ఇయర్స్ మ్యారిటల్ రిలేషన్‌లో పిల్ల ఒక పాప ఉంది. ఈవిడకి ఒక రకమైన హెల్త్ ప్రాబ్లమ్‌ని క్రియేట్ చేసి పోయాడు. అదే మామూలుగా ఆవిడ ఆరోగ్యంగా ఉంటే ఇంకేమైనా చేసుకునేదేమో. ఇంత మైనస్ అమ్మాయి జీవితాన్ని రాసేసాడు. అక్కడ భ్రమ రాస్తారు, ఈళ్ళు రాస్తారు అంటారు గానీ, ఇట్లా ఒక మ్యారిటల్ రిలేషన్‌లోకొచ్చినప్పుడు ఆపోజిట్ పార్టీ ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి అది వైఫ్ హస్బెండ్‌కి, హస్బెండ్ వైఫ్‌కి ఇద్దరిలో ఎవరు క సరిగ్గా లేకపోయినా అవతల వాళ్ళ జీవితం సర్వనాశనం అయిపోతుంది. వాళ్ళ లైఫ్‌ని వీళ్ళు డిసైడ్ చేసేస్తున్నారు. ఏమనుకుంటాం పెళ్లి చేసుకునేటప్పుడు? మంచి వ్యక్తి హ్యాపీగా ఉండాలి అని అన్న అన్నట్లే ఎళ్తాం. ఈ మధ్య ఈ ఈ రిలేషన్స్‌లో ఎట్లా అంటే అక్రమ సంబంధాలు చాలా సివియర్‌గా అయిపోయినాయి. ఫైనాన్షియల్ డిఫరెన్సెస్ ఎక్కువొస్తున్నాయి. అత్తమామలంటే పడకపోవడం ఈ రెండు వైపులా.
హ్మ్.
ఈళ్ళు ఓవర్ ఇన్వాల్వ్‌మెంట్లు, వాళ్ళ ఓవర్ ఇన్వా ఇన్వాల్వ్‌మెంట్లు, ఆ డౌరీ ట్రాన్సాక్షన్స్, డౌరీ ట్రాన్సాక్షన్స్ చాలా తగ్గినాయండి. మీరేమి ఇచ్చుకుంటారో అమ్మాయికి ఇచ్చుకోండి అనే స్టేజ్‌కి ఎళ్ళిపోయారు జనాలు. ఇవ్వకపోయినా సర్వాలా తిన్నగా కాపురం చేస్తే చాలురా బాబు అనే స్టేజ్‌కి దిగారు.
అవును.
కానీ చిన్న చిన్న మాటలు ఒకప్పుడు చాలా పెద్ద క్రైమ్ ఉండేది. పెద్ద ఇన్సల్ట్‌లుండేవి. పెద్ద పెద్ద మాటలుండేవి. ఆహ్, ఆహ్, అంత సీన్ ఉన్నప్పుడు పెద్ద మనుషులతోటో గ ఏదైనా పంచాయతీలు జరిగి సెటిల్మెంట్లు జరిగేవి. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఆ పరిస్థితి చాలా చిన్న విషయాలకి నువ్వెంత, నువ్వెంత అనుకునే దానికే విడిపోతున్న సిట్యుయేషన్స్ ఉన్నాయి.
అవును.
సో, ఈ రిలేషన్స్‌లో ఉన్న టైంలో రెండు, మూడు ఇయర్స్‌కి విడిపోయి మాకు ప్రాపర్టీలో షేర్‌లు కావాలండి, ఇవి కావాలండి అంటే కుదరదు. ఇన్ని సంవత్సరాలు మ్యారిటల్ రిలేషన్ ఉన్నప్పుడు ఆవిడ ఆల్రెడీ ఒక వైఫ్‌గా కొన్ని బాధ్యతలు నిర్వహించి ఉంటది కాబట్టి ప్రాపర్టీలో కొంత షేర్ ఇవ్వడానికి అవకాశం ఉంది. అతనికి ఏ ప్రాపర్టీలు లేవు. అతని పేరు మీద లేవు. ఉన్నయన్నీ అమ్మా, నాన్న ఈళ్ళ పేరు మీద పెట్టేశాడు. అప్పుడు ఈవిడ మెయింటెనెన్స్‌ని గట్టిగా క్లెయిమ్ చేయడానికి అవకాశం ఉంది. ఇన్ని సంవత్సరాల్లో ఆయన ఇన్‌కమ్ ఇంత, ఇంత ఇన్‌కమ్‌లో వాళ్ళ పేరెంట్స్ పేరు మీద కొనింది ఇంత. సో, ఈ ఈ పొజిషన్‌లో నా షేర్‌గా నాకు కొంత ఇవ్వండి. నా మెయింటెనెన్స్ కట్టేదాకా ప్రాపర్టీ అమ్మకుండా. నెక్స్ట్ ఆయనకి ఏదన్నా హౌస్ ఉన్నా, అత్తమామల పేరు మీద ఏదన్నా హౌస్ ఉన్నా, ఆ ఇంట్లో షెల్టర్ తీసుకునే రైట్స్ ఆవిడకుంటాయి. అక్కడ వాళ్ళ ఇంట్లోకి ఫోర్సిబుల్‌గా వెళ్ళిపోవడం కుదరదు గానీ, వాళ్ళే ఒక హౌస్ ప్రొవైడ్ చేసి ఇచ్చారు ఈవిడకి. ఈవిడ ఉన్నంత కాలం, జీవితకాలం ఆ ప్రాపర్టీని ఎవ్వరు వెనక్కి తీసుకోవడం కుదరదు. ఈ కేసులో పర్టిక్యులర్‌గా. అన్ని కేసులు ఒకటి కాదండి. ఒకటి వినేసి అన్నీ మాకే మాకే అనుకుంటారు. కాదు. ఈ కేసులో స్పెషల్‌గా వాళ్ళ మామగారు హౌస్ ప్రొవైడ్ చేశారు. అది వాళ్ళ హస్బెండ్ పేరు మీద ఉండనివ్వండి, మామగారి పేరు మీద ఉండనివ్వండి, లేదా యాన్సిస్టర్ ప్రాపర్టీ పేర్ల మీద ఉన్నా, ఇందులో జీవితకాలం బతుకున్నంత కాలం ఉండే హక్కు ఈ అమ్మాయికి ఉంది.
మరి మనవరాలకి ఏమొస్తదండి? ఇతని హౌస్ ఖాళీ చేసేయమంటే ఎట్లాగా? అలా ఖాళీ చేయమనటం కుదరదు. అలా వాగగలడేమో గాని ప్రాక్టికల్‌గా వర్కౌట్ అవ్వదు. అది పూర్తిగా అతని పేరు మీదే ఉన్నా గాని ఆ అమ్మాయిని జుట్టు ఈడ్చి బయట లాగేసేయడం కుదరదు. కోర్టులోకి వెళ్ళి వెకేట్ పిటిషన్ ఫైల్ చేసి ఆమెను వెకేట్ చేయమన్నా కూడా ఆ కేసు ఎంటర్‌టైన్ అవ్వదు. ఈవిడికి ఇంకా ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేస్తారు. సో, ఆ ఇంట్లో నుంచి ఖాళీ చేయించడం లీగల్‌గా కుదరదు. ఇల్లీగల్‌గా అతను ఏదైనా యాక్ట్ చేసి తాగొచ్చి న్యూసెన్స్‌లు చేసి ఆవిడని అన్‌పాపులర్ చేయడం ఒకటి ఆయన టార్గెట్. మానసికంగా హింసించడం. ఫిజికల్‌గా హింసిస్తే ఆటోమేటిక్‌గా ఎవడో ఒకడు వచ్చి ఆపుతూ ఉంటారు కాబట్టి, మానసికంగా తిరిగిపోతానో, ఇంకొకటనో ఏదో ఒకటి ఎలిగేషన్స్ వేస్తూనే ఉండి, ఆహ్, ఈ ఈ విషయం ఏదైతే వీళ్ళు దాచే విషయం ఒకటుంది కాబట్టి, ఆ విషయాన్ని అందరికీ చెప్తానని బ్లాక్‌మెయిల్ చేయడము. అది కొంచెం పరువుకి సంబంధించిన విషయం కాబట్టి పాపం భయపడుతూ ఉంటారు. ఈవిడ ఏ తప్పు చేయకపోయినా అదొక సొసైటీలో ఉన్న ఒక టైప్ ఆఫ్ ఇది కాబట్టి దాంట్లో ఆవిడ కొంచెం భయపడడానికి అవకాశం ఉంది. ఈ సిట్యుయేషన్ వచ్చినప్పుడు ఏం చేయాలి? ఈవిడ్ని అలా అతను వచ్చి అన్‌పాపులర్ చేస్తున్నా, ఇంటి దగ్గరకొచ్చి న్యూసెన్స్ చేస్తున్నా, హండ్రెడ్‌కి డయల్ చేయడం, పోలీస్ స్టేషన్‌కెళ్ళి కంప్లెయింట్ ఇస్తే ఈవిడకి ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేస్తారు. వాళ్ళ మీద క్రిమినల్ కేసులు రిజిస్టర్ అవుతాయి. వీళ్ళు ఏ ఆస్తులు ఇవ్వల. కూతురు ఎవరైతే ఉన్నారో వారసత్వపు ఆస్తులు ఉంటే వాటిని క్లెయిమ్ చేసుకునే అవకాశం మన ఈవిడ కూతురికి ఎవరైతే ఉన్నారో ఆవిడకుంది. అలాగే పెళ్లి టైంలో పెళ్లి ఖర్చులు, పెళ్లికి సంబంధించి ఆహ్, అయ్యే మిగతా కార్యక్రమాలకు సంబంధించిన అన్ని అవన్నీ కూడా కోర్టు ద్వారా క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఒక పిటిషన్ ఫైల్ చేయడానికి ముందుకెళ్ళాలి. వీళ్ళకి భయం ఏంటంటే ఇప్పుడు ఆ అమ్మాయి అంది, అమ్మ కోర్టుకు వెళ్తే నాకు పని అవుతుందేమో గానీ మా ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు అని. కోర్టుకు వెళ్తే వీళ్ళ వీళ్ళ భయం ఏంటంటే ఈ విషయం బయటపడుతుంది.
ఓకే.
ఆహ్, అనవసరంగా ఎందుకు సొసైటీలో అన్‌పాపులర్ అవ్వడం అని. అంటే న్యాయం రెడీగా ఉన్నా ఆవిడ తెచ్చుకోవడానికి ఒక అడ్డుకట్టలాగా ఈవిడ హెల్త్ ప్రాబ్లమ్ ఆపిందనమాట. కాబట్టి అతను లీగల్‌గా వెళ్ళినప్పుడు ఎట్లాగో వెళ్ళాల్సిందే మనం కూడా ఫైటింగ్‌కి. మనం వెళ్ళకపోతే అతనికి ఎక్స్ పార్టీ ఆర్డర్స్ వస్తాయి. అతను లీగల్‌గా వెళ్ళటానికి ఏముంది? ఒక డైవర్స్ కేసు వేయగలడు. ఒక హౌస్ వెకేట్ చేయమని వేయగలడు. అలా వేయడం కుదురుతుందా అంటే ఏమీ వేయడం కుదరదు. డైవర్స్ కేసు వేసినప్పుడు ఈవిడ మిగతా కేసులు వాడుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడైనా వాడాల్సిందే. ఇప్పుడంటే ఈవిడ చేతిలో పని కాబట్టి ఇప్పుడు ఈవిడ ఆగింది. మరి ప్రాపర్టీ ఎవరికైనా అమ్మేస్తే ఏంటండి పరిస్థితి? ఈవిడ పర్మిషన్ లేకుండా ఎవడన్నా ప్రాపర్టీ కొంటే అది చెల్లదు. ఎందుకంటే ఆవిడ ఇంట్లో ఉంది. ఏ ప్రాపర్టీ అయినా ఎలాగ అమ్ముతాం? విత్ పొజిషన్‌తో అమ్ముతాం. అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత వాడు సేల్ రిజిస్ట్రేషన్ టైంకి వెకేట్ పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేయాలి.
అవును.
వెకేట్ పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేయకుండా వైఫ్‌కి తెలియకుండా ఈయన ఊర్లో వాళ్ళు అమ్మేస్తే లిటిగేషన్ ప్రాపర్టీ కొనుక్కున్న వ్యక్తి అతను. లిటిగేషన్ ప్రాపర్టీ కొనుక్కుని నేను కొనుక్కున్నానండి వెకేట్ ఆ అమ్మాయిని వెకేట్ చేయించండి అని అతను వెళ్ళి కేసు వేయడం వైఫ్ అండ్ హస్బెండ్ కేసుల్లో కుదరదు. కాబట్టి ఇలాంటి కేసుల్లో ప్రాపర్టీ కొనేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించాలి. ఇద్దరు కలిపి అమ్ముతున్నారా? అమ్మట్లా? వైఫ్ ఆ ఇంట్లో ఉంటుంది. వెకేట్ చేయించి ఇస్తాడా? ఇవ్వను అంటే కొనుక్కోకుండా ఉండడం బెటరు. ఒకవేళ అయినా కొనాలి అనుకుంటున్నారు, వెళ్ళి ఆవిడతో మాట్లాడాలి. వాళ్ళిద్దరికి ఏదైనా సెటిల్మెంట్ చేసి ఆవిడ ఇష్టపడి నేను మీ రిజిస్ట్రేషన్ టైంకి నేను వెళ్తానండి అని ఆవిడ ఏదైనా కాంపెన్సేషన్ తీసుకొని వెళితే అప్పుడు ప్రాపర్టీ కొనుక్కోవచ్చు తప్ప మేము అగ్రిమెంట్ చేసేసుకున్నామండి, మేము చూసుకోలేదండి అంటే మీ కర్మ. యాజ్ ఏ కన్సూమర్గా నువ్వు అన్నీ అవేర్తో ఉండాలి. పర్టికులర్గా ఒక ప్రాపర్టీ కొంటున్నప్పుడు ఇల్లు ఏ ఏ పొజిషన్‌లో ఉంది, లోపల ఎట్లా ఉంది, ఏంటి అన్నీ చూసుకుంటాం. వెకేట్ పొజిషన్ ఏంటో చూసుకుంటాం. అప్పులున్నాయా లేదా అని చూసుకుంటాం. లీగల్ హెయిర్స్ ఎవరో చూసుకుంటాం. ఇవన్నీ చూసుకునే కొనాలిగా. ఇవన్నీ చూసుకోకుండా కొన్నాడు అంటే వాడు ఆహ్, రూపాయిని అర్ధ రూపాయికో, పావలాకో కొంటున్నట్టు లెక్క. లిటిగేషన్ అక్కడ కన్వర్ట్ అయినప్పుడు మరి ఆయనొచ్చి ఈవిడ మీద కేసేయగలడా అంటే వేయగలడు తప్ప వెకేట్ చేయించలేడు. లిటిగేషన్ ప్రాపర్టీ కొనుక్కున్న వ్యక్తి కాబట్టి.
ఓకే.
సో, అమ్మ ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను వినండి.
చెప్పండి మేడం.
ఇప్పటిదాకా నేను మాట్లాడింది మీకు అర్థమైంది కదా?
అర్థమైంది మేడం.
ఆ! సూపర్. ఇప్పుడు నువ్వు అస్సలు డౌట్ పడాల్సిన అవసరం లేదమ్మా. మీ హస్బెండ్ నిన్ను వెకేట్ చేయమని అంటే, నీకు పోలీస్ స్టేషన్‌కో, నీకు కోర్టుకో వెళ్ళడం ఇష్టం లేదు. నీ ఇష్టం, నువ్వెంత కాలం అంటే అలా ఉండు. ఎప్పుడైతే నీ ఇంటి దాకా వచ్చారో, ఎవరైనా కొనడానికి వస్తే నువ్వు గట్టిగా వార్నింగ్ ఇచ్చే రైట్స్ నీకున్నాయి. ఇది అమ్మడానికి కుదరదు. నేను జీవితకాలం ఇక్కడే ఉంటాను. నాకు తెలియకుండా ఎవడన్నా కొన్నా అది చెల్లదు అని గట్టిగా నువ్వు పాపులర్ చేస్తూ ఉండు సరౌండింగ్‌లో.
సరే మేడం.
చుట్టుపక్కలోళ్ళకి, వీళ్ళకి, వాళ్ళకి. మీ ఆయన ఇంటి మీదకొచ్చి న్యూసెన్స్ చేసి, "ఏయ్! నువ్వు ఖాళీ చేయకపోతే ఊరుకోను" అటు ఇటు అన్నాడనుకో, ఏం చేస్తావు?
చేస్తూనే ఉన్నాడు మేడం రోజు నన్ను మా పాపని కొడుతున్నాడు.
ఆ! అదే. అలా చేసినప్పుడు నువ్వేం చేయాలంటే ఇమ్మీడియేట్‌గా హండ్రెడ్‌కి డయల్ చేయి. పోలీస్ స్టేషన్ కంప్లెయింట్ ఇవ్వాల్సిందే.
అదే మా అదే మా పాప డేర్ చేస్తుంది మేడం, చేస్తానని. నేనే వద్దమ్మా వద్దమ్మా అంటున్నాను.
అసలు నువ్వంత ఉన్న లీగాలిటీ నీకు చెప్తున్నాను. నువ్వు అది కరెక్ట్‌గా వాడుకోకపోతే నీ గొయ్య నువ్వు తవ్వుకున్నట్టు లెక్క. ఆ పిల్లకి ఆల్రెడీ అన్యాయం చేశారు.
అదే మేడం.
ఇప్పుడన్నా నువ్వు కొంచెం ధైర్యంగా ప పోరాడాల్సిన అవసరం ఉంది తల్లి.
అవును.
ఆ ఇల్లు నువ్వు కాపాడుకోవాలి అంటే ఒకటికి రెండు సార్లు పోలీస్ స్టేషన్‌కి కంప్లెయింట్ ఇవ్వాల్సిందే. మీ అమ్మాయిని ఒకవేళ ఆయనొచ్చి న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంటే మీ అమ్మాయిని హండ్రెడ్‌కి డయల్ చేయమని చెప్పు. ఎప్పుడైతే హండ్రెడ్‌కి డయల్ చేస్తదో కానిస్టేబుల్స్ ఇంటికొస్తారు. వచ్చినాక వాళ్ళకి విషయం చెప్పండి. ఆయనకి వార్నింగ్ ఇచ్చి పంపిస్తారు. లీగల్‌గా నిన్ను ఖాళీ చేయించటం కుదరదు. లీగల్‌గా ఆ ఇల్లు అమ్మడం కుదరదు కాబట్టే ఆయన ఇల్లీగల్‌గా వస్తాడు నీ మీదకి. నీ మీద దౌర్జన్యం చేయడం.
అవును మేడం.
అప్పుడే నీకు అర్థమై ఉండాలి. వీడు నన్ను ఖాళీ చేయించలేడు. కాబట్టే ఇలా వచ్చి బూతులు తిడుతున్నాడు, ఇలా వచ్చి కొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు, ఇలా వచ్చి కొడుతున్నాడు అని. ఈసారి అలా వచ్చినప్పుడు వీడియోలు తీసుకోండి, ఫోటోలు తీసుకోండి, హండ్రెడ్‌కి డయల్ చేసి ఇమ్మీడియేట్‌గా పోలీస్ స్టేషన్‌కెళ్ళి ఒక కంప్లెయింట్. అది చాలా స్ట్రాంగ్ కంప్లెయింట్.
మళ్ళీ
ఇక తర్వాత నువ్వు చేయాల్సిన పనేంటంటే, ఇలాంటి న్యూసెన్స్ అంటూ ఒకటి జరిగింది కాబట్టి ఆ హౌస్ ఎవరి పేరు మీద ఉంది?
ఆయన మీదే ఉంది మేడం.
ఆ! నువ్వు పెద్ద మనుషుల పంచాయతీయో, మీ మామనో పిలిపించి ఆ ఇల్లు నీ పేరు మీదకి మారాలి. ఆ కేసు అలా కంటిన్యూ చేయించు.
మేడం కాగితాలు కూడా ఆడే ఉన్నాయి మేడం, వాళ్ళ అన్ని ఇంట్లో ఇక్కడ ఏం లేవు.
ఏం పర్వాలేదు తల్లి, అసలు కాగితాలు నీ దగ్గర లేవు. ఇల్లు మీ మీ ఆయన పేరు మీదే ఉంది. ఆయన స్వార్జితమే.
అవును మేడం.
అయినా కూడా అది అమ్మడం కుదరదు. నీకేదన్నా కాంపెన్సేషన్ కింద ఇస్తే ఆ ఇల్లు నీ పేరు మీద రాసేసి ఆయనతో మ్యూచువల్ తీసుకొని ఆడమని వాళ్ళ పొమ్మని చెప్పు తప్ప ఆ ఇల్లు నిన్ను బలవంతంగా ఎవరు ఖాళీ చేయించడం కుదరదు. నువ్వు అందులోనే ఉండు. ఇల్లీగల్ గా వచ్చి న్యూసెన్స్ చేస్తుంటే మాత్రం పోలీస్ ప్రొటెక్షన్ తీసుకోవాలి.
మళ్ళీ
కంప్లైంట్ ఫైల్ చేయండి.
కాదు మేడం, ముందంతా వాళ్ళు వాళ్ళ బంధువులంతా నాకు సపోర్ట్ ఉన్నారు మేడం. వాళ్ళ దగ్గర పోయి చాడీలు చెప్పించి వాళ్ళు కూడా గొడవ రంపించేసాడు మేడం.
ఏం పర్లేదమ్మా, వాళ్ళతో కూడా నీకేం వద్దు. వారసత్వ ఆస్తులు ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
ఆ! ఉన్నాయి. ఇవాళ కాకపోతే రేపైనా నీ కూతురు ఆ కేసులేసుకుంటది. వాళ్ళు అయన్నీ వదులుకోవాలి అంటే కనీసం ఇల్లు ఎంత వాల్యూ చేస్తదమ్మా?
మేడం ఒక ఇరవై లక్షలు మేడం, చిన్నిల్లే మేడం.
ఆ! ఈ చిన్నిళ్ళకి వాడు పడుతున్న హడావుడి. వారసత్వ ఆస్తులు బోల్డున్నాయి. మ్యాటర్ సెటిల్మెంట్ కూడా చేసుకో మాకు. కుదిరితే మీ అమ్మాయి చేత పార్టీషన్ సూట్ ఒకటి వేయించండి.
మేడం అవి కూడా వారసత్వ ఆస్తులు కూడా వాళ్ళ కొడుకుల పేర్ల మీద రాసేసాడు మేడం ఆయన.
రాసినా చెల్లవు. నేను అదే కదా చెప్తున్నాను. రాసినా చెల్లవు. చెల్లిన ఆస్తులు ఏవైతే ఉంటాయో మీ ఆయనకి ఏ షేర్ అయితే వస్తదో ఆ షేర్‌లో ఫిఫ్టీ పర్సెంట్ మీ అమ్మాయికి రావాల్సిందే. నువ్వు ఈ కేసు ఇంటి మీదకొచ్చి న్యూసెన్స్ చేస్తున్నప్పుడు ఆ కేసు ఫ పోలీస్ ప్రొటెక్షన్ కేసు వేస్తే అందరి మీద సచ్చినట్టు వాళ్ళే సెటిల్మెంట్‌కొస్తారు.
అవే
అప్పుడు ఈ ఇంటితో పాటు
అప్పుడు చెప్పాడు మేడం, బెదిరిస్తే వాళ్ళేం నా తప్పుడు మాటలు అంతా తిడతాడు మేడం వాళ్ళు పోలీసు వాళ్ళని. వాళ్ళు పిలుస్తాను కొట్టనం గిట్టను వస్తుంటే వాళ్ళు ఏం చేస్తారు అది ఇది అని తప్పుడు మాటలు తిడతారు మేడం పోలీసులు కూడా.
నువ్వు చెప్పని అమ్మా. నీ మ నీ మాటలు నువ్వు చెప్పు, ఆళ్ళ మాటలు ఆళ్ళు. కానీ నువ్వేసిన కేసులే తీసుకుంటారు. వాళ్ళేసిన కేసులు తీసుకోరు. మీరు తలుచుకుంటే మీరే కేసులు వేయగలరు తప్ప మీ మీద ఏ కేసులు వేయడం కుదరదు. అర్థమవుతుందా? వాళ్ళు ఎలిగేషన్స్ మాత్రమే చెప్పగలరు.
అర్థం.
వాళ్ళు ఇంటికొచ్చి న్యూసెన్స్ మాత్రమే చేయగలరు. నువ్వు కేసులు వేయగలవు.
అవును మేడం.
ఫోర్ నైంటీ ఎయిట్ వేయగలవు, డొమెస్టిక్ వేయగలవు, మెయింటెనెన్స్ వేయగలవు, మీ అమ్మాయి చేత పార్టీషన్ సూట్ వేయించగలవు. అవన్నీ వేస్తే వాళ్ళు సెటిల్మెంట్‌కి వస్తారమ్మా. అప్పుడు ఆ వారసత్వపు ఆస్తి కూడా షేర్ తీసుకోవచ్చు. నువ్వు ఏ పని చెయ్యవు, మా ఆయనకు బోలెడంత ఆస్తి ఉందండి, వాళ్ళ వైపు నుంచి మాకు ఇంత రావాలండి అని నీకు నువ్వే చెక్కభజన చేసుకుంటూ కూర్చుంటే ఎట్లా?
కాదు మేడం,
బయటికి రావాలి, లా అండ్ ఆర్డర్‌ని వాడుకోవాలా.
ఏం కాదు మేడం, మా ఆయన మా ఆయన మీ అమ్మోళ్ళ ఇంటికాడ ఆస్తి తీసుకోరా తీసుకోరా అని టార్చర్ పెడుతున్నాడు మేడం మళ్ళీ.
అది నీ ఇష్టం అమ్మా, నువ్వు తెచ్చుకుంటావా లేదా అనేది. మీ అమ్మాయి ఇష్టం వేరు.
అట్ట
మీ మీ ఆయన ఆస్తిలో నీకేమి వాటాలు రావు, మీ అమ్మాయికి వస్తాయి కదా.
అదే చెప్తున్నాడు, మీ అమ్మోళ్ళ ఇంటికాడ నుంచి తీసుకొచ్చుకో, మేమే నేనేమి ఈను ఆడికెళ్ళండి అని కూడా వేస్తున్నాడు మేడం.
ఆ! నీకు చెప్తున్నది అదే, ఆయన ఇవ్వడు. నీకు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. తెచ్చుకుంటాను అంటే ఇప్పుడు నేను చెప్పినట్లుగా ఇంటికొచ్చి న్యూసెన్స్ చేసినప్పుడు పోలీస్ కేసు ఫైల్ చేయి అందరి మీద, లాయర్ ద్వారా four ninety eight D V C maintenance partition సూట్లు వేసుకో. ప- అసలు ఇవేమి వేయమాకపోని ఆ ఫోర్ నైన్టీ ఎయిట్ ప్రొటెక్షన్ కోసం ఎలాగో వేస్తావు. మెయింటెనెన్స్ కేసు మీ అమ్మాయిని పార్టీషన్ సూటు వేయమను, ఈ రెండు చాలు. మీకు రావాల్సిన ఆస్తి తన్నుకుంటూ వస్తది.
సరే మేడం.
ఇవాళ కాకపోతే ఒక ఐదేళ్లకి పోయిందే ఉంది. ఖాళీగా కూర్చోవడం కంటే కోర్టులో కేసులు నడవడం బెటర్ కదా.
అవును మేడం.
భరణం మెయింటెనెన్స్, నీకు మెయింటెనెన్స్ వస్తుంది. పిల్ల పెళ్లి టైంకి ఏదైనా వసూలు చేయాలన్నా, స్కూల్ కాలేజీ ఫీజులు వసూలు చేయాలన్నా అన్ని ఆస్తులు ఉన్నాయండి, వాంటెడ్లు ఇవ్వట్లేదని అడగడానికి ఉంటుంది కదా.
కనీసం బిడ్డకి భార్యకి బాగాలేకపోతే కూడా ఏం పట్టించుకోడు మేడం.
అమ్మ ఆయన పట్టించుకుంటే మీరు మంచి ఫ్యామిలీ కింద లెక్క, పట్టించుకోలేదు కాబట్టి నువ్వు ఇప్పుడు ఫోన్ చేసావు.
అవును
నీకున్న హక్కులు ఇవి.
అవును మేడం.
పర్ఫెక్ట్ గా లీగల్ గా వెళ్తే ఇవాళ కాకపోతే రేపన్నా నీకు న్యాయం జరిగిద్ది. అసలు నేను కోర్టుకి వెళ్ళమని ఎవరికి చెప్పను, కోర్టులకు వెళ్లకుండానే సెటిల్ చేసుకోమంట.
అవును మేడం. అవును మేడం.
కానీ నీ కేసు కోర్టుకు వెళ్లాల్సిన కేసు.
ఓకేనా? మీరు వెళ్ళనివ్వండి, చేతులు కట్టుకొని కూర్చుంటే నీకు పని అవ్వదు.
అవును మేడం,
నువ్వు ఖచ్చితంగా వెళ్ళాలి.
అవును మేడం.
మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని ఇప్పుడు నేను చెప్పిన వేలో ప్రొసీడ్ అవ్వండి.
సరే మేడం. అదే మా అమ్మ మేడకి ఎప్పటి నుంచో చెప్తా ఉన్నా మేడం, వాళ్ళు ఆడ సర్దుకుపో సర్దుకుపో.
సర్దుకుపోమ్మా, నువ్వు అదే ఇంట్లో ఉంటే కాపురం చేస్తున్నట్టే లెక్క. కానీ ఇంట్లో సరుకులు ఇవ్వట్లే, ఇవేమి ఇవ్వట్లేదు కదా, అందుకనే మెయింటెనెన్స్ వసూలు చేయి.
అవును మేడం. ఏమి
అమ్మా మీకు ఇప్పుడు లీగల్గా వెళ్ళకపోతే చాలా డ్యామేజ్ అవుతుంది. మీ ఆయన పళ్ళెంలో పెట్టి నీకు ఏ ఆస్తులు ఇవ్వడు, ఏ మెయింటెనెన్స్ ఇవ్వడు. నువ్వు ఆల్రెడీ పదిహేను ఏళ్ల నుంచి సఫర్ అవుతున్నావు కాబట్టి మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించి ఆ మెయింటెనెన్స్ కేసు మీ అమ్మాయి చేత పార్టీషన్ సూటు వేయించు చాలు.
అవును మేడం, అవును మేడం.
జరగాల్సినవి జరుగుతూ ఉంటాయి.
సరే మేడం,
ఇంటికి వచ్చి న్యూసెన్స్ చేస్తే ఫోర్ నైంటీ ఎయిట్ కంప్లైంట్ ఇవ్వండి. మీరు ఇప్పటికన్నా లా అండ్ ఆర్డర్ని వాడుకోకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది.
సరే
సరేనా?
సరే సరే madam.
ఆల్ the best అమ్మా, జాగ్రత్త. వీళ్ళకి మౌనిక కోర్టుకు వెళ్తే విషయాలు బయటపడతాయన్న ఒక ఉద్దేశంతో, హెల్త్ ప్రాబ్లం బయటపడుతుందన్న ఉద్దేశంతో కోర్టుకు వెళ్ళడానికి ఒకటి పది సార్లు ఆలోచిస్తున్నారు. కానీ ఇలాంటి కేసులు ఇదేంటంటే ఆల్రెడీ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటున్న ఒక భర్త, మేబీ ఈవిడికి ఏం సంబంధాలు ఉన్నాయో ఏంటో మనకు తెలియదు. ఈవిడ వర్షన్ ఒకటే మనం విన్నాం. ఒకవేళ అలా ఉన్నా కూడా ఒక భార్య అదే ఇంట్లో ఉంటుంది కాబట్టి ఆ అమ్మాయిని వెకేట్ చేయించడం కుదరదు. అదే హస్బెండ్ హౌస్, లీగల్గా షెల్టర్ ప్రొవైడ్ చేయాల్సిన రైట్స్ ఉంటాయి. ఆ ఇల్లు అమ్మేస్తామండి అంటే అదే పెద్ద ఇల్లు కూడా కాదు, చిన్న ఇల్లు. సో ఈ చిన్న ఇంట్లో అమ్మాయికి షెల్టర్ అయితే కోర్టు ప్రొవైడ్ చేస్తుంది. అతని ఇంటి మీదకి వచ్చి న్యూసెన్స్లు కానీ అట్లాంటివి ఏమైనా చేస్తుంటే అవి కూడా పోలీస్ ప్రొటెక్షన్ తోటి కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంది. ఇక యాన్సిస్టర్ ప్రాపర్టీస్ చాలా ఉన్నాయి అంటున్నారు. కానీ ఆయన ఆయన ఈ రోజుకి కూడా ఏవి ప్రాపర్గా ఇంట్లో మెయింటెనెన్స్లు కూడా ప్రే చేయట్లే. కాబట్టి పాప చేత పార్టీషన్ సూట్ ఏదైనా ఫైల్ చేస్తే మేబీ వీళ్ళ ఫ్యామిలీస్ అంతా కూర్చొని ఒక ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్కి వెళ్ళి వీళ్ళకి ఆ హౌస్తో పాటు ఇంకేమైనా ప్రాపర్టీస్ రావడానికి అవకాశం ఉంది.
ప్రాబ్లం ఏదైనా వాటికి తగ్గ సజెషన్స్ ఇస్తున్నారు రమ్య గారు. Thank you so much.
Thank you. సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.